తెనాలి నగరంలోని Rotary Club of Tenali Vaikunthapuram ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమానికి TDP నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు.
మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఇక్కడ వేరు వేరు అసోసియేషన్స్ వాళ్ళు ఉన్నారు. వారి వారి బాధలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. లయన్ క్లబ్స్, రోటరీ క్లబ్ ఉందనుకోండి, వాళ్ళు స్వచ్ఛందంగా సహాయం చేస్తూ ఉన్నారు. ఈ రోజున కొంతమందికి ప్రజాసేవ చేయాలంటే రాజకీయాలు ఒకటే మార్గం కాదు, రాజకీయాలు కూడా అందరూ చేయలేని పరిస్థితి అయిపోయింది. ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి. కొంతమంది అందులో ఎమడలేనటువంటి లాంగ్వేజ్ తోటి ఈ రోజున పరిస్థితి ఉంది. కానీ రోటరీ క్లబ్ లాంటి ప్లేసుల్లో వీటన్నిటికీ కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల వారికి ఏమీ రికగ్నిషన్ అవుట్ సైడ్ నుంచి కోరుకోకుండా కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పోలియో ఎరాడికేషన్ తీసుకున్నా, లేకపోతే వాళ్ళు చేసేటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు స్కూలు విజన్ స్క్రీనింగ్ కానీ, డెంటల్ స్క్రీనింగ్ కానీ, స్కూల్ కిట్స్ పంచడం కానీ, లేకపోతే ఇంకా చాలా ఎన్నో మిషన్లు ఇవ్వటం కానీ, కుట్టు మిషన్లు ఇవ్వటం కానీ, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు వాళ్ళు చేయటం, అది వాళ్ళ సొంత డబ్బులతో చేయటం చాలా తక్కువ ప్లేసుల్లో చూస్తాం. కాబట్టి ఇలాంటి స్వచ్ఛంద సేవ చేసేటువంటి అందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు, కృతజ్ఞతలు. మరి ఇప్పుడు ఆర్టీసీ వారితో మాట్లాడుతూ ఉన్నాం, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. హాస్పిటల్స్ చూస్తూ ఉన్నాం, వాళ్ళకి ఆరోగ్యశ్రీ బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇట్లా ప్రతి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ. కాబట్టి మీరందరూ ఏంటంటే యువకుడు ఏదో ఒకసారి అవకాశం ఇస్తే మంచి ఏదో చేస్తాడని చెప్పి మీరందరూ ఓట్లేశారు. కాకపోతే ఈ రోజున అందరూ కూడా అసహించుకునేటువంటి పరిస్థితి. ఎలా ఉండాలి అంటే మీరు రేపు ఇవ్వబోయేటువంటి తీర్పు చాలా స్పష్టంగా ఉండాలి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే చాలా భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే నేను వేరే ప్లేసుల్లో ఎన్ఆర్ఐలుగా అక్కడ ఉన్నప్పుడు డాలస్లో వీళ్ళందరూ ఏంటంటే ఎలా ఉన్నారు అంటే ఏదో విధంగా మా ఆస్తులు అమ్ముకొని బయటకు వచ్చేద్దాం అనే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ. ఎందుకంటే అంత భయభ్రాంతులకు గురై ఉన్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మళ్ళీ 15 నుంచి 20 సంవత్సరాలు ఈ ప్రాంతంలో గెలవడు అన్న నమ్మకం ఉంటే మాత్రమే ఏ పెట్టుబడి అయినా మీకు వస్తుంది. అది ఆ తీర్పు అనేది మీ నుంచే మొదలవ్వాలి. మీరు అటువంటి స్పష్టమైన తీర్పు ఇస్తే మేము ఏ పని చేయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకళ్ళని పోయి వాళ్ళకి మేము కాన్ఫిడెన్స్ ఇవ్వచ్చు, ఇక మళ్ళీ అతను రాడు, మీరు చూశారు కదా ప్రజలు ఎంతగా అసహించుకున్నారో అనేటువంటి మేము చెప్పగలం, మా పని ఈజీ అవుతుంది. అలా కాకుండా ఒక మాదిరి తీర్పు వచ్చిందనుకోండి, మేము ఎంత కష్టపడ్డా కూడా పెట్టుబడి పెట్టే వ్యక్తులు చాలా ఆలోచిస్తారు. ఈరోజు పెట్టుబడులు పెట్టుకునే వాళ్ళకి కొన్ని వందల వేల అవకాశాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాలే కాదు దేశాల్లో ఉన్నాయి. ఈరోజు రెడ్ కార్పెట్ వేసి పరుస్తున్నారు కాబట్టి అందుకే ఈరోజు ఒక్క ఇండస్ట్రీ కూడా ఇక్కడ ఎందుకు రాలేదు అంటే మనం వాళ్ళని ఆహ్వానించటం లేదు కాబట్టి, వేరే వాళ్ళు ఆహ్వానిస్తున్నారు కాబట్టి. సో ఇవన్నిటిని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఒక్కొక్క 100 ఓట్లు వాళ్ళు ఉండేటువంటి అపార్ట్మెంట్లకు కానీ, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు కానీ, వాళ్ళ ఫోన్లలో కాంటాక్ట్ కానీ అందరికీ కాల్ చేసి మోటివేట్ చేసి ఓటింగ్కి తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఓటింగ్ అనేది చాలామంది ఏమనుకుంటారంటే నా ఒక్క ఓటు వేయకపోతే పెద్దగా పోయేదే ఉంది అని. అలా అనుకుని హైదరాబాద్లో మన 45% ఓటింగ్ అయింది. ఇలాంటి పరిస్థితులు కనుక ఇక్కడ కూడా మళ్ళీ జరిగితే ఈ రాష్ట్రాన్ని ఎవ్వరూ బాగు చేయలేరు. This is now or never. కాబట్టి మీరు అందరూ కష్టపడి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తిగా నేను నా శక్తి మేరకు మీరెవ్వరూ ఊహించినంత గొప్పగా చేసి చూపిస్తాను. Thank you.